ఏంది? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు స
మీ సమస్య ఏంది?
మాది వెంకటేశ్వరం మేడం. నా పేరు సౌటూరు వెంకటమ్మ. నా కొడుకుని నిన్న పోలీసు వాళ్ళు ఆరో తేదీ మంగళవారం రోజు వచ్చి నా బిడ్డను తీసుకొని వచ్చారు. ఏ పుణ్యం పాపం మాకు తెలీదు. నేను అడ్డం పోయిన దానికి కూడా నన్ను కూడా నీట లాక్కొని జీబులో వేసుకెళ్ళారు. వెనకనే నేను పోలీస్ స్టేషన్కి ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్కి వెళ్తే నా కొడుకు అక్కడ లేడు. ఎక్కడికి తీసుకుపోయారు సార్ నా బిడ్డనంటే, ఎక్కడికి తీసుకుపోతే నీకు ఎందుకు ఏనాది బిడ్డ ఎక్కడ ఉన్నాడో మేము పో దొంగతనం చేశాడు దొంగ నీ కొడుకు, నీ కొడుకుని దొంగగా తీసుకొచ్చాము, కోర్టుకు పోయి చెప్పుకోపో, నీ చేత అయింది చేసుకోపో అని అన్నారు. అని అంటే ఇంటికి వచ్చి మళ్ళీ ఎస్ఐ కాడికి పోయి సార్ మళ్ళీ స్టేషన్ కాడికి వెళ్ళా కాడ చెప్పాల. మళ్ళీ వచ్చి నేను లాయర్ని కలిస్తే హైకోర్టులో లాయరు యాల స్టేషన్కి పెట్టారు, కోర్టుకు పెట్టారు. కోర్టుకు పెట్టి ఆ బిడ్డకిని కొట్టి ఏదేదో లేనిపోని కేసుల్లో ఇరుక్కోమని చెప్పి అది ఎవరి పేరులో చెప్పమని వాడిని హింస పెట్టి చిత్ర హింసగా చేసి నా బిడ్డని కోర్టులో నిలబెట్టున్నారు, హాస్పిటల్కి తీసుకొచ్చి ఉన్నారు. ఇప్పుడు నా బిడ్డకి మీరు న్యాయం చేయండి సార్. మేమేమి ఒకరితో సావాసం చేసేవాళ్ళం కాదు, ఒకరి జోలికి పోయేవాళ్ళం కాదు. నేను కనీసం పదహైదు ఏళ్ళ నుంచి వెంకటేశ్వరంలో ఉండా. ఈ పదిహేను ఏళ్ళ నుంచి కూడా చుట్టుపక్కల వాళ్ళని కూడా అడిగి కనుక్కోండి మేము ఎంత మాత్రం పోవడం. నేను పాసి పని చేసుకొని నాకు నలుగురు బిడ్డలు, ఆ నలుగురు బిడ్డల్ని నేను పోషించుకుంటుండా. ప్రతి ఇంట్లో పాసి పని చేసుకొని బాత్రూములు కడుక్కొని రకరకాలుగా నా భర్తగాడు లేడు. ఆ బిడ్డ మాకు ఇప్పుడు ఆదరణగా వాడు ఏదైనా పనికి పోయి మాకు తెచ్చియాలి. కనీసం వాడు ఆ పని ఇది లైటింగ్ చేసే పని చేస్తాడు మేడం.
ఏం పని చేస్తుంటాడు? హ్మ్.
వాడిని అట్ట చేసి వాడిని ఎందుకు పనికి రాకుండా వాడికి మళ్ళీ పిడిసి ఉంది, మళ్ళీ పేగులు ఇంట్రక్షన్ అయినాయి అని జబ్బు ఉంది, తలకాయలో మళ్ళీ ఇది రక్తం గడ్డగట్టి ఉండదు.
హ్మ్.
అంత రోగాలని కూడా నేను చెప్పినా కూడా ఎస్ఐ కానీ ఎవరికి కనికరం లేకుండా ఏం చేసుకుంటావో చేసుకోపోని ఎంతో కనికరం లేకుండా మాట్లాడుతున్నారు.
హ్మ్.
నేను అడిగిపోతే ఎవరు సమాధానం చెప్పలా. అప్పుడు మళ్ళీ వచ్చి నేను లాయర్ కాడికి వస్తే లాయరు రాత్రి నిన్న ఫోన్ చేశాడు నాకు పోలీస్ స్టేషన్ నుంచి, అమ్మా నువ్వు నన్ను పోలీసు ఎలా కోర్టుకు పెడుతున్నారంటే అప్పుడు లాయర్ ఒక స్లిప్ ఇచ్చిన్నారు.
హ్మ్.
అసలు దానికి ఆ లాయర్కి ఫోన్ చేశారు, సార్ నా బిడ్డని ఎలా స్టేషన్కి తీసుకొచ్చున్నారంట, ఈ రెండు రోజుల నుంచి కనపడనీయకుండా చేశారు సార్ అంటే, సరే కోర్టుకు తీసుకొస్తారు తీసుకురాని అమ్మని లాయర్ చెప్పాడు.
హ్మ్.
అటు నిన్న వచ్చి సాయంత్రం దాకా ఆడ కోర్టులో కూకుంటే కోర్టుకు రాలా.
హ్మ్.
మళ్ళీ స్టేషన్ కాడికి వెళ్ళినా. స్టేషన్ కాడికి వెళ్తే ఎస్ఐ అటు నన్ను పాంగనే నువ్వు ఏలు ముద్ర వేయమన్నారు. ఎందుకు సార్ ఏంటికి వేయాలి ఏలు ముద్ర అంటే, నీ కొడుకుని చూసేదానికి కదా వచ్చింది, నీ కొడుకు కోసం వెయ్యి ఏలు ముద్ర చూడకుంటే చూసేదానికి వచ్చిందని ఏలు ముద్ర నీకు ఎన్ని చెప్పాలనా?
హ్మ్. హ్మ్.
అసలు నా బిడ్డ ఏ తప్పు చేయలేదు సార్, నా బిడ్డకు మీ కాళ్ళు పట్టుకుంటాను, నా బిడ్డను వదిలిపెట్టాను సార్, వాడు బాగలేనోడు సార్ అంటే, వదిలిపెట్టేస్తావు నీ బిడ్డ మీద కేసు కట్టేసి ఉన్నావు అన్నారు. ఏం కేసు కట్టారు సార్ అంటే, ఎన్ని కోర్టులో మీ లాయర్ చేతికి ఇస్తాం, మీ లాయర్ చూసి చెప్తాడని అని చెప్పి అటు బాధ పెట్టారు. అటు పొద్దున్నే కూడా తీసుకొని వచ్చారు. ఆడికి తీసుకొచ్చి అట్లా స్టేషన్లో పెట్టి వంతనే హింస పెడుతున్నారమ్మా, నా బిడ్డను న్యాయం చేయండి, నా బిడ్డను బయటకు వదిలిపెట్టండి, ఆ కేసుకి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఏం కేసు పెట్టినాడు కూడా నాకు తెలీదు. అది లాయర్ ఏం చెప్తున్నాడంటే అమ్మ మేము చూస్తాంలేని అని చెప్తున్నాడు. ఇప్పుడు లాయరే మీ మీడియా వాళ్ళు కూడా పిల్లలు రప్పించింది. అది అది మాకు న్యాయం చేయి తల్లి, నాకు ఎవరు దిక్కులేరు, నా బిడ్డలు తప్ప నాకు ఇంకెవరు లేరు. ఆ బిడ్డని ఏమన్నా చేస్తే నా బిడ్డకు ప్రాణం పోయినా కూడా నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. అది మీరే న్యాయం చేయండి నాయనా, నేను ఇంకేం చేయలేను, నాకు ఏం నిలబడే ఓపిక కూడా లేదు. కనీసం తిండి తిప్పలు కూడా ఈ నాలుగు రోజుల నుంచి కూడు కూడా లేకుండా ఎట్టే పోలీస్ స్టేషన్లు చుట్టూ తిరుగుతూ ఉన్నా. అదే మీరే మా న్యాయం చేయండి తల్లి, ఇంక నేనేం చెప్పాలో నాకు తెలియదు. ఇంక మీరే
ఇ- ఇప్పుడు ఎట్టున్నాడు పిల్లోడు? హాస్పిటల్ తీసుకో, ప్రభుత్వ హాస్పిటల్.
అంత హాస్పిటల్లో తీసుకొచ్చి ఉన్నారు మేడం. ఏం చేస్తున్నారు?
ఎట్టుంది ఎట్టుంది?
ఏ సీరియస్గానే ఉంది వాడికి, లేచి లేగడ నడవలేని స్థితిలో ఉన్నాడు, అంత లోపలనే పెట్టి ఉన్నారు.
ఆ, డా ఆ,
అది ఏమవుతుందో అది మీరు ఒకరంతా న్యాయం చేయండి మేడం నాకు.
అసలు దేనికి ఏ కేసు పెట్టారనేది చెప్పారా?
అది నాకు చెప్పలేదు సార్. అది కూడా నేను అడిగిన, ఏం కేసు పెట్టారు సార్ నా బిడ్డ మీద అని అంటే, నీకు చెప్పాలా, నువ్వు లాయర్వే, నీకు లాయర్ కోర్టులో చెప్తాడు, అక్కడ చూసుకోండి, నాకు మమ్మల్ని అడగద్దు, మేమేం లా చదివిన వాళ్ళం కాదు, కేసు వ్యాపారి కట్టున్నావో అక్కడ చూసుకో అని అని చెప్పారు.
ఉమ్.
నేను అప్పటికి రాత్రి కూడా ఎస్ఐని కాళ్ళు పట్టుకొని బతిలాడి, సార్ నా బిడ్డ మీద కేసు పెట్టుకోకండి సార్, మాకు ఏ పాపం పుణ్యం తెలియదు సార్, మేము ఒకరిని ఊరిని అన్యాయం చేసేవాళ్ళం కాదు సార్, మేము కనీసం నేను పాసి పని చేసుకొని నా బిడ్డలు నేను పక్కన పోలీసు వాళ్ళ ఇంట్లోనే పాసి పని చేసుకుంటా సార్, వాళ్ళ కూడా అడగండి సార్ మీరు కావాలనుకుంటే, వాళ్ళ కూడా అడిగి నా బిడ్డ ఎట్టాటాడో వాళ్ళ కూడా మీ కానిస్టేబులే సార్, ఏఎస్ఐ సార్ ఆయన, ఆయన కూడా అడగండి సార్ అంటే, అడిగాయన్నీ అడగతావులే పో నువ్వు పో నువ్వు పోని ఎస్ఐ నన్ను నెట్టేసి రాత్రి జీబెక్కి వెళ్ళిపోయాడు. కానిస్టేబుల్ చూస్తే కానిస్టేబుల్ కూడా అమ్మా మేమేం చేయగలుగుతాం, రేపు పొద్దున్న రా పో అని అన్నారు. పొద్దున్నే స్టేషన్కి తీసుకొచ్చారు, కోర్టుకు తీసుకొచ్చారు, కోర్టులో పెట్టారు. జడ్జి అమ్మగారు చూసి అబ్బాయిని హాస్పిటల్లో చూపించండి ముందని అని చెప్పి హాస్పిటల్కి పంపించారమ్మా. ఇంకేం చెప్పాలన్నా బిడ్డకు మీరే న్యాయం చేయండి తండ్రి.
మర్డర్ కేసు అని అన్నారు. మర్డర్ చేసేదానికి పోయాడు అని అన్నారు.
మ- మర్డర్ కేసు అంటున్నారు. మర్డర్.
అయ్యగాడలే సార్, యాక్సిడెంట్ కేసు అన్నారు అంతేనో. నాకు మటర్లు గిటర్లు అవన్నీ మాకు తెలియదు, మేము మటర్లు చేసేంత మాత్ర వాళ్ళం కాదు సార్. మేము మేము మా వాటం చూస్తే కూడా మీకు అర్థం కాదు, మేము మటర్లు చేసేవాళ్ళం, అవి చేసేవాళ్ళంగా కనపడుతున్నాం సార్, మాకు ఏది తెలియదు సార్ అసలు. కావాలంటే అక్కడ మీరు చుట్టుపక్కల ఏరియాలో కూడా ఎవరైనా వచ్చి కనుక్కోండి, ఎక్కడైనా వచ్చి కనుక్కోండి, మాకు ఏదైనా ఉందేమో మీరే అడిగి చెప్పండి. అది నేను ఇంకేం చెప్పాలా, నేనేం చేసేది చెప్పండి మేడం, నాకు అవి ఎంతకు మించి అవి ఏం తెలియదు. నా బిడ్డకు మడసానికి మీరు దయచేసి న్యాయం చేయండి, లేకుంటే మమ్మల్ని ఎంత ఉరేసుకొని చావాల్సి వస్తుంది మా ఇంట్లో మా కుటుంబంలో. నా బిడ్డకి ఏదన్నా అయితే నాకు ఇద్దరు ఆడపిల్లకాయలు, నాకు నలుగురు పిల్లకాయలు, అద్దా ఆవిడ భార్య కాడ నీళ్లు పోసుకొని ఆ అమ్మాయికి కూడా బాగలేక నిన్న హాస్పిటల్కి తీసుకొని వస్తే హాస్పిటల్లో కూడా అడ్మిట్ కావాలా, రక్తం లేదని చెప్పారు. ఈ హాస్పిటల్లోని మీరు కూడా అడిగి కనుక్కోండి అక్కడికి పోయి. ఆ అమ్మాయి కూడా అన్నం లేకుండా నీళ్లు లేకుండా బాధపడుతున్న బిడ్డలకి ఈరోజు కనీసం చేరు బియ్యం కూడా అప్పు లేదు, అప్పులు తెచ్చుకొని లాయర్లు వాళ్ళకి అందరికీ పెట్టుకుంటున్నారు మేడం. మేకలు ఉంటాయి అమ్ముకొని అటు ఈ లాయర్లకి అటుకి నా బిడ్డలకి కష్టం, ఈ లాయర్లకి కోర్టులకి పెట్టుకుంటున్నాను మేడం నేను. నా బిడ్డలు కాపాడండి మేడం, మీరు తప్ప నాకే దిక్కు లేదు.
నా బిడ్డలు ఈరోజు చదువుకునే బిడ్డలు మేడం. అందరిని పాసి పని చేసుకొని నేను ఎంతో కడుపు కూడి తినకుండా కూడా నా బిడ్డలు చదివించుకుంటుంటే నా బిడ్డలు చదువు కూడా అర్థమైపోయేటట్టుకుంది మేడం. మీరే సహాయం చేయండి నా బిడ్డల ద్వారా మేడం. నా బిడ్డ నా బిడ్డ ఎక్కడికి పోలేదు మేడం. నా బిడ్డ రోజు వాళ్ళు చెప్పిన రోజు కూడా వాడు యూనిట్లో ఉన్నాడు మేడం. ఇది లైటింగ్ పని చేసేదానికి పోతాడు. ఆ అబ్బాయి వాళ్ళు కూడా వచ్చాడు ఇందాక కోర్టుకి. కావాలంటే ఆడికి కనుక్కోండి మేడం. నా బిడ్డలు మడసని ఇంట్లో కదా మేడం పని పోయి ఉన్నాడు.
ఆ హత్య జరిగిన రోజు మీ పిల్లోడు ఇంట్లోనే ఉన్నాడా?
వాళ్ళైనా వచ్చాడు కనుక్కుంటే వాళ్ళు అమ్మ బంధువులు కాదు, సాయిబుల పిల్లకాయలు అందరూ, తెలుగు వాళ్ళ పిల్లకాయలు అందరూ కలిసి అందరూ పనికి యూనిట్లు లైటింగ్ చేసేదానికి పోతాడు. వాళ్ళని కూడా ఆయనకి కనుక్కోండి మేడం. ఇవాళ ఏ వాళ్ళు ఏమని కేసు పెట్టారంటే, నేను ఈ రోజు నిన్న పదకొండు గంటలకు దొరికితే ఈ రోజు ఆర్డర్ పెట్టామని చెప్పి కేసులో రాసి ఉండారంటే అది లాయర్ చెప్పాడు నాకు. ఆరో తేదీ వాడిని తీసుకొచ్చింది మంగళవారం రోజు వాడు భార్యని హాస్పిటల్కి తీసుకోపోవాలని ఉంటే ఆ రోజే తీసుకొని వచ్చి నా బిడ్డలు వాళ్ళకి లేనిపోని అబద్ధాలు లేనిపోని అన్నీ చెప్తున్నారు మేడం. మీరు కాపాడండి మేడం, ఏమన్నా చేయండి. నా బిడ్డ అలాంటి వాడు కాదు మేడం. ఎవరినైనా అడిగి కనుక్కోండి. కనీసం వాడిని చూసినా కూడా ఎట్టున్నాడు, పేషెంట్ ఉన్నట్టున్నాడు మేడం. వాడికి ఎప్పుడు పుట్టిన కాడి నుంచి మందులు ఆడుకొనే సాకుంటున్నానండి మేడం. ఆ రిపోర్ట్ కాగితాలు నీ మేడం. ఒక రోజు హాస్పిటల్కి వచ్చి మర్చి.
పేరు అశోకు. ఏం జరిగిందో కేసు అయితే కంప్లైంట్ ఏం చెప్పట్లేదు మాకు. ఆరో తేదీ తీసుకెళ్లారు, రెండు రోజులు చూపించలేదు. మా అత్త ఆడే రాత్రి పద్దాకా ఆడే కూర్చోన్నా చూపిలే. ఆమెను ఎట్లా అంటే అట్లా తిట్టింటికి పంపించేశారు. ఆమె వాళ్ళు కాళ్ళు వీళ్ళు కాళ్ళు పట్టుకొని వేరే లాయర్ని అడిగితే నిన్న కోర్టు తీసుకొస్తాం, నిన్న కూడా కోర్టుకి తీసుకురాలేదు. ఈరోజు నిన్న మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళి రాత్రి దాకా కూర్చుంటే అప్పుడు చూపించారు. బాగా కొట్టారంట రెండు రోజులు, తిండి పెట్టకుండా బాగా కొట్టారు రెండు రోజులు స్టేషన్లోనే ఉంచారు. ఆయనకు అసలే బాగలేదు, స్టేషన్లోనే ఉంచారు. నిన్న ఒక్కటే చూపించారు. ఈరోజు కోర్టు కాడికి వచ్చి నిన్న కేసు ఏంది సార్ అని అడిగితే మేము స్టేషన్ బెయిల్ కూడా మీకు ఇవ్వము, మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి, కంప్లైంట్ కూడా మేము ఇవ్వము, మీ లాయర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి, ఎఫ్ఐఆర్ కాపీ కూడా మేము ఇవ్వము మీకు, మీరు అసలు స్టేషన్కి ఎందుకు వస్తున్నారు అది ఇది అని చెప్పి తిట్టి పంపించేశాడు నిన్న రాత్రి ఎస్ఐ.
హ్మ్.
కంప్లైంట్ కూడా ఏందో చెప్పలేదు మాకు. మీ లాయర్ చెప్తారు, రేపు కోర్టుకు వెళ్ళి బెయిల్ వేసుకోండి, నేను బెయిల్ కూడా ఇవ్వను స్టేషన్ బెయిల్ అని చెప్పి తిట్టి పంపించేశారు ఆమెని నన్ను ఇద్దరిని.
హ్మ్. హ్మ్. ఎవరాయన?
ఎస్ఐ ఇందుకూరుపేట ఎస్ఐ.
హ్మ్.
మీ ఆయన పే మీ ఆయన ఏం చేశాడని ఒప్పుకోమంటున్నారు?
ఒప్పు అదే ఎవరినో మర్డర్ అటెంప్ట్ చేశారని ఒప్పుకోమని బలవంతం పెడుతున్నారు. రెండు రోజులు కొట్టి ఒప్పుకోమని చెప్పారంట.
హ్మ్.
వాళ్ళకి మీ ఆయనకి సంబంధాలు ఉన్నాయా?
ఏం తెలియదు అసలు, సంబంధం ఎవరికి లేదు, అసలు లేడు దాంట్లో. కావాలని ఎవరో ఇరికిస్తున్నారు, అందుకే రెండు రోజులు కొట్టి ఒప్పుకోమని చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. దానికి మీ ఆయన ఏం చెప్పాడంట?
తెలీదనే చెప్తున్నాడు, కావాలనే రెండు రోజులు కొట్టారు ఒప్పుకోమని, అయినా కూడా.
హ్మ్.
నా- అయినా నాకు తెలియదనే చెప్పాడా?
ఆయన తెలీదనే చెప్పాడు.
నువ్వు అడిగావా?
హ్మ్.
నువ్వు అడిగావా మీ ఆయన్ని?
ఎవరిని? లేదు, అసలు మమ్మల్ని మాట్లాడనివ్వలేదు.
అసలేం జరిగిందని అడిగావా?
అసలు మమ్మల్ని మాట్లాడనివ్వలే. రాత్రి కూడా ఎస్ఐ ఎంతసేపు అమ్మా మీరు వెళ్ళిపోండి, అసలు స్టేషన్కి ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని, కోర్టుకేసాము, స్టేషన్కి ఎందుకు వస్తున్నారు, కోర్టుకే వెళ్ళండి, పోలీస్ స్టేషన్కి రావద్దని పంపించేశారు.
హ్మ్. హ్మ్. అసలు మీ ఆయనతో మాట్లాడనీయలేదు.
మాట్లాడని మాట్లాడనివ్వలేదు నిన్న.
మీరసలు మాట్లాడలేదు.
మాట్లాడలే. మూడు రోజుల నుంచి వాళ్ళ దగ్గరే పెట్టి వాళ్ళు దాచిపెట్టి కొట్టి.
మీ ఆయన కండిషన్ ఎలా ఉంది?
ఆయన హెల్త్ బాగలేదు, బ్లడ్ కాట్లు అయింది, బ్లే మైండ్లో హెడ్లో బ్లడ్ కాట్ అయింది, కడుపులో ఇన్ఫెక్షన్ ఉంది.
ఆ! హ్మ్.
అయినా కూడా అట్లా కొట్టి రెండు రోజులు మూడు రోజులు అట్టే స్టేషన్లో ఉంచారు.
హ్మ్.
పంపి మా మాతో కూడా మాట్లాడనీళ్ళ కనీసం.
ఏమైనా పాత కక్షలేమైనా ఉన్నాయా?
ఏమో తెలీదు అసలు ఎవరు పెట్టారో కూడా తెలియదు. అసలు ఏందో గొడవలు కానీ చెప్పటం లేదు మాకు. మేము అడిగితే కూడా ఎందుకు వస్తున్నారు స్టేషన్కి అని తరిమేశారు మమ్మల్ని, ఏం మాట్లాడనీళ్ళ.
ఆ! హ్మ్.
ఏమో వాళ్ళేమో రిమాండ్ వేస్తానని చెప్తున్నారు. ఆయనకేమో ఏమీ తెలియదు, తెలియకుండా సంబంధం లేకుండా కావాలనే ఇరికిస్తున్నారు తీసుకెళ్ళి.
అంటే కావాలనే ఎందుకు ఇరికిస్తారు? అంటే ఏదైనా జరిగిందా అని ఎప్పుడైనా మీ డిస్కషన్‌లో
ఏమో మాకేం తెలియదు, పాత ఏం లేవు అసలు, ఏం పోలీస్ స్టేషన్ కేసులు ఏమి లేవు.
ఎప్పుడు ఏమి జరగలేదు మేడం, మాకు ఈయనతో సంబంధం లేదు.
హ్మ్.
ఇదే ఫస్ట్ టైం.
మాకేం పాత ఖర్చులు గీత మేడం.
ఇంటికొచ్చేవాడా?
రోజు ఇంటికి వచ్చేస్తాడు, టైంకి వస్తాడు, ఆటో తోలుకుంటాడు, రోజు ఇంటికి వచ్చేస్తాడు.
హ్మ్. టైంకొస్తాడు. హ్మ్. లైటింగ్ వర్క్ ఏదో చేస్తారన్నారు.
ఆ అబ్బాయే చేస్తాడు మేడం.
ఆ ఈవెంట్స్ ఉన్నప్పుడు ఈవెంట్కి వెళ్తాడు
ఆ!
దానికి ఆ ఆటోలో వేసుకుపోతే మాకు సొంత ఆటోనే ఉంది.
అంతే.
ఆ!
ఈవెంట్ సామాన్లు వేసుకుపోయి ఈవెంట్ చేస్తాడు
ఆ ఆటోలో వేసుకుపోతే ఆటోకి కూడా బాడిగిస్తారు వాళ్ళు.
ఆ!
అంతే. మామూలుగా ఆటో తోలుకుంటాడు.
ఎప్పుడు ఏం చెప్పలా మీకు? ఇలాంటి గొడవలేమైనా ఉన్నాయి?
అసలు ఆయనకేమి తెలీదు,
మాకు అసలు లేవు మేడం, మాకేం తెలుసు ఈ గొడవల
ఆ!
ఆయనకు కూడా ఏం తెలీదు.
సంగతి వాడు చెప్పేదానికి.
ఆయన వచ్చి తీసుకెళ్ళేటప్పుడు కూడా ఇంటి దగ్గర నుంచి కొట్టుకుంటా తీసుకెళ్ళాడు.
వాడు గొడవలు వాడికి ఏం తెలిసి గొడవలు చెప్తాడు?
ఆ!
ఇంటి దగ్గర నుంచి కొట్టుకుంటా తీసుకెళ్ళాడు. నాకేం తెలియదు సార్ అంటున్నా కూడా చొక్కా పట్టుకుని లాక్కొని తీసుకెళ్ళారు. ఆమె ఆపితే ఆమెను కూడా తోసేసారు పక్కకి. కొట్టుకొని నిద్రలు పోతుంటే కొట్టి లేపి అప్పుడు తీసుకొని వెళ్ళిపోయాడు.
ఆ!
నాకేం తెలుసు సార్ నేను ఏం చేశాను అని అడుగుతున్నా కూడా ఆయన కొట్టి బండెక్కించుకొని తీసుకొని వెళ్ళిపోయాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.